కృపాభరితుడైన మా యేసు ప్రభువ, సర్వాధికారి నా తండ్రి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. తండ్రి, మా ప్రాంతంలో నా తండ్రి ఇమ్మాన్యుయేలు పరిచర్యల్లో పనిచేస్తున్నటువంటి దైవ సేవకుల విషయమై, మరి ముఖ్యంగా అనేక మంది దైవ సేవకుల విషయమై ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఏ పరిస్థితుల్లో కూడా డబ్బు వైపు చూడకుండా నీ సన్నిధిని మేం పోగొట్టుకొనకుండా ఉండుటకు సహాయం చేయండి స్వామి. ప్రస్తుత దినాలలో చాలామంది మా ప్రియ పరలోకపు తండ్రి డబ్బు వైపు తమ దృష్టి మరలించి మీ సన్నిధిని పోగొట్టుకుంటున్నారు ప్రభువా. అయ్యా, అందరూ కాదు తండ్రి, కొందరు. దయచేసి మీరు కృప చూపెట్టి వారి విషయంలో కార్యం చేయమని ప్రార్థిస్తున్నాను. అద్భుతమైనటువంటి మీ నామంలో మీరే కార్యము చేయండి. ప్రతి దైవజనుని పైన మీ కృప ఉంచి మీ వైపే చూడటానికి, మీ సన్నిధిని అనుభవించుటకు కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మార్చి మాసం ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ప్రియులారా, పంతొమ్మిదవ వచనాన్ని చెప్పి ముగించాను. ఎలీషా ప్రవక్త నయమానుతో అంటూ ఉన్నాడు, నెమ్మది కలిగి పొమ్ము అతనికి సెలవిచ్చాను. అతడు ఎలీషా యొద్ద నుండి వెళ్ళి కొంత దూరము సాగిపోయాను. ఈ మాట గమనించాలి. ఒక దైవ సేవకుని వద్దకు ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళు నెమ్మది కలిగి పోవాలి. దైవ సేవకులుగా నేను దేవుని సేవ చేస్తున్నటువంటి బిడ్డలైన మనమందరము కూడా ఆలోచించాల్సింది, మన వద్దకు వచ్చి వెళ్ళేటటువంటి వారు నెమ్మదిగా వెళుతున్నారా, నెమ్మది లేకుండా వెళుతున్నారా ఆలోచించాలి. ఎంతోమంది బిడ్డలు రోగంతో, నయమాను కేవలం రోగమే కాదు, ఎన్నో అవమానాలు, నిందలు, ఎన్నో ఎంతో మానసికమైన క్షోభ. తనకో చక్కటి భార్య ఉంది, ఆమెతో దాంపత్యం చేయలేని స్థితి, ఎంతో దుఃఖం. ఆ భార్య కూడా ఎంతో క్షోభ అనుభవిస్తూ ఉంది.
ఆ కుటుంబంలో నెమ్మది లేదు. అయితే ప్రవక్త దగ్గరికి వచ్చిన తరువాత ప్రవక్త నోటి నుండి వచ్చిన మాట నెమ్మది కలిగి పొమ్ము అని చెప్పాడు. దైవ సేవకులమైన మనం ఆలోచించాలి. మన దగ్గరికి వచ్చేటటువంటి వారు డబ్బుతో వస్తారు, బంగారంతో వస్తారు, వెండితో వస్తారు, దుస్తులతో వస్తారు. అయితే వారి దగ్గర అవి తీసుకొని వారిని నెమ్మది లేకుండా పంపకూడదు. అవి మనకు లేకపోయినా పర్వాలేదు, వారు నెమ్మదిగా పోవాలి. ప్రియులారా, గమనించాలి. మీరు ఏ చర్చికి వెళ్తారు? ఇమ్మానుయేల్ చర్చికి. అక్కడ ఎవరు పాస్టర్ గారు? రాజశేఖర్. మీరు నెమ్మదిగా ఉన్నారా అని ప్రజలు అడిగితే నెమ్మదిగా ఉన్నాము అని చెప్పాలి. దయచేసి గమనించాలి. ఆ చర్చిలో ఉన్నటువంటి బిడ్డలు నేను ఇంత ఇచ్చాను, అంత ఇచ్చాను, పాస్టర్ గారికి అది ఇచ్చాను, ఇది ఇచ్చాను, బంగారం ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను, భూమి ఇచ్చాను, బట్టలు ఇచ్చాను, నాకు నెమ్మది లేదు అనే స్థితి ఉండకూడదు. దైవ సేవకుడు ప్రజలకు నెమ్మది కలిగే ఆ బోధ లేక కార్యాలు చేయాలి. నేనైనా అంతే. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ఇప్పుడు నయమాను నెమ్మదే కాదు, గొప్ప సంతోషంతో వెళ్తున్నాడు. మొదట తన కుటుంబంలో తన భార్యకు తన దేహం చూపెట్టాలి, తరువాత రాజుగారికి చూపెట్టాలి, తరువాత దేశంలో ఉన్న ప్రజలకు చూపెట్టాలి. ఇజ్రాయేలీయుల దేవుడే నిజమైన దేవుడని అందరికీ చెప్పాలి అని ఎంతో ఆరాటంతో వెళ్తూ ఉన్నాడు. వచ్చేటప్పుడు ఎంతో దుఃఖంతో వచ్చిన ఆయన వెళ్ళేటప్పుడు దానికి నూరంతల రెట్లు సంతోషంతో వెళ్తూ ఉన్నాడు. తనతో పాటు రథముల మీద గుర్రాల మీద వచ్చిన సైనికులందరూ అబ్బురముగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అబ్బో, ప్రవక్త చెప్పిన మాట ప్రకారంగా ఏడు పర్యాయాలు మునిగాడంతే పసిపిల్లవాని దేహంలాగా మారిపోయాది. ప్రవక్త మాట ఎంత గొప్పది! దైవజనుని నోట నుండి వెలువడే మాట చాలా గొప్పగా ఉండాలి. దేవుని పిల్లలు మనము ఆలోచించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి కృపని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఈ కృపని మనము ఎంత ఇతరులకు మనము పంచగలమో అంత పంచాలి. ఎదుటి వాని వద్ద నుండి మనం ఏదైనా పొందుకోవాలని కాదు, మన వద్ద నుండి ఎదుటి వాళ్ళు నెమ్మది పొందాలి, నెమ్మది పొందాలి. సమాధానం లేని వారికి సమాధానం, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం, నెమ్మది లేని వారికి నెమ్మది, సంతోషం లేని వారికి సంతోషం. ఈ రీతిగా ప్రతి బిడ్డ నెమ్మది పొంది వెలుటకు దేవుడు కృప దయచేయాలి. దాని విషయమై దైవ సేవకులు చాలా కష్టపడాలి. ప్రియులారా, దేన్ని మనము ఆశించకూడదు. ప్రజల యొక్క నెమ్మదిని మాత్రమే మనం ఆశించాలి. ప్రభు పాదాల చెంత మోకరించి, ప్రభా, మా మందిరానికి పది మంది వస్తున్నారు, వారు నెమ్మదిగా ఉండాలి. మా మందిరానికి వంద వస్తున్నారు, వారు నెమ్మదిగా ఉండాలి. మా మందిరానికి వెయ్యి మంది వస్తున్నారు, వారు నెమ్మదిగా ఉండాలి. చాలామంది మనము మందిరంలో సంఖ్యను చూపెట్టి చాలా సంతోషపడుతూ ఉంటాం. పాపం ఆ బిడ్డలు నెమ్మదిగా ఉన్నారా లేదా అనేది ఆలోచించాం. ప్రియ దైవ జనాంగమా, ఇప్పుడు ఆయన సాగిపోయాడు. సాగిపోయి అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను. కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకుని నయమాను కలుసుకొనుటకై పోవుచుండగా, నయమాను తన వెనక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను. ప్రియులారా, గమనించాలి, రథం మీద గుర్రాల మీద నయమాను వెళుతూ ఉన్నాడు. అయితే ఎలీషా ప్రవక్త శిష్యుడైన గెహాజీ, నా యజమానునికి నయమాను వద్ద ఏమీ తీసుకొనుటకు మనస్సు లేదు, నేనేదైనా కొంచెము తెచ్చుకోవాలి అనేటటువంటి ఆలోచనతో రథం మీద వెళుతున్నటువంటి వ్యక్తి వెంబడి పరుగున పోతూ ఉన్నాడు.
ఆ వెనక వస్తున్నటువంటి వ్యక్తిని చూసి నయమాను రథం దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగితే అతడు క్షేమమే అని చెప్పి, నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు రెండు మణుగుల వెండియు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చి ఉన్నాడనెను అని చెప్పాడు. గెహాజీ ఎలీషా ప్రవక్త దగ్గరుండి ఏమి నేర్చుకున్నాడు? ఆలోచించాలి. ప్రియులారా, గెహాజీ మొదటి నుండి కూడా ఏదో తప్పుడు ఆలోచనలతోనే ప్రవక్త దగ్గర బ్రతుకుతూ ఉన్నాడు. ఆ షూనేమీరాలు ఇంట తాము భోంచేసేటప్పుడు ప్రవక్త కృతజ్ఞతతో, ఈమె మనకు వచ్చినప్పుడంతా భోజనం పెడుతుంది, ఈమెకు రాజును గురించి సైన్యాధిపతి గురించి ఏమైనా చెప్పాలనా అని అడిగితే ఆయన అంటున్నాడు, ఆమెకు కుమారుడు లేడు, ఆమె భర్త ముసలివాడు అనని. ప్రవక్త అడిగింది రాజు సైన్యాధిపతికి ఏమైనా చెప్పాలా అంటే ఇంటి విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు గెహాజీ. ఆమె భర్త ముసలివాడు, ఆమెకు కుమారుడు లేడని. ప్రియులరా, గమనించాలి, కొందరు సేవకులు వారింటి పరిస్థితుల్ని ఆలోచిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఆమె ఇలాంటిది, ఆయన అలాంటివాడు అని మాట్లాడుతూ ఉంటారు. దైవ సేవకులకి ఇది తగినది కాదు. మనం ఏ ఇంటికి వెళ్ళినా ఏ ఇంటిని గూర్చి మనము చెడుగా మాట్లాడకూడదు. ఆ ఇంటికి నెమ్మది కలిగేటట్టుగా, మేలు కలిగేటట్టుగా, ఆ ఇంటిలో ఉన్న కొదువను తీర్చేటట్టుగా మనము మాట్లాడాలి, మనము ప్రవర్తించాలి. అంతేకాని ఆ ఇంటిలో మనము ఎప్పుడు కూడాను ఇబ్బంది కలిగే రీతిగా ఉండకూడదు. వారిని తప్పుగా అంచనా వేసేటట్టు ఉండకూడదు. అదైన తరువాత ఇది రెండవది. నయమాను వెళుతూ వెళుతూ ఉంటే ఎఫ్రాయిము నుండి ఇద్దరు వచ్చారండి. దయచేసి మా యజమాని మా ప్రవక్త గారు పంపారు. ఆ ఎఫ్రాయిము మన్యము నుండి వచ్చినటువంటి వారికి రెండు మణుగుల వెండి, రెండు దుస్తులు దయచేయమని సెలవిచ్చుచున్నాడని చెప్పాడు. ఇరవై మణుగులు వద్దన్నాడు ప్రవక్త.
లక్ష ఇరవై వేల రూపాయల బంగారు వద్దన్నాడు, పది జతల దుస్తులు వద్దన్నాడు, రెండు మణుగుల వెండికి ప రెండు జతల దుస్తులకి కకృతి పడతాడా? దయచేసి గమనించాలి. నయమానుకు ఏదో ఇవ్వాలని ఆశ, అయితే దాన్ని ఈ వ్యక్తి అలాగ తీసుకున్నాడు. ఎఫ్రాయిము అంటే రెండింతల ఆశీర్వాదమని అర్థం. అక్కడ కూడా ఈ నయమాను సారీ నయమాను దగ్గర గెహాజీ అబద్ధాలు చెప్పాడు. దయచేసి రేపు ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకోవటానికి ప్రభు సాయం చేయని ఇరవై రెండవ వచనం చెప్పాను.